Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
కొన్ని మైల్ స్టోన్స్ చెప్తాను. ఇంక రెండేళ్లలో కేంద్రం ఏం చేయాలనుకుంటుంది. ఒకటి, భారతదేశంలో ప్రతి భూకమతానికి ఒక యునీక్ పార్సల్ ఐడెంటిఫికేషన్ ఇవ్వాలి. It is called U L PIN. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మొదలు చేస్తున్న కార్యక్రమం అదే. ఎక్కడ జరగకున్నా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మొదలైంది. ప్రతి భూకమతానికి ఒక ప్రత్యేకమైన నంబర్ వస్తుంది. వ్యవసాయ భూమి అయితే యుఎల్ పిన్, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్కి అయితే ఇంకో స్వామిత్వ ప్రాజెక్ట్ కింద ప్రాపర్టీ కార్డు ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. అంటే ప్రతి ల్యాండ్కి ఒక ఐడెంటిటీ వచ్చేస్తుంది. మనం పేరు పెడతాం, ఇగో ఇది ఇది భూమి, దాని హద్దులు ఇవి, దాని ఎక్స్టెంట్ ఇంత అనేది దాంతో తేలిపోతుంది. ఇక రెండోది, ఈ యునీక్ నెంబర్ ఇవ్వడంతో పాటుగా ఈ భూమికి సంబంధించిన సమగ్ర చరిత్ర, అన్ని వివరాలు ఒకే చోట ఉంటాయి, సింగిల్ ప్లాట్ఫామ్ మీద. మనం ఆన్లైన్ రికార్డు చేస్తున్న కార్యక్రమం అదే. అన్ని శాఖల దగ్గర ఉన్న సమాచారాన్ని ఒక చోట తెరుస్తున్నాం. లేకపోతే ల్యాండ్కి సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర ఒక సమాచారం ఉంటుంది, సర్వే సెటిల్మెంట్ దగ్గర ఇంకో సమాచారం ఉంటుంది, ఎండోన్మెంట్ వాళ్ళ దగ్గర ఒక లెక్క ఉంటుంది, వక్ఫ్ వాళ్ళ దగ్గర ఒకటి ఉంటుంది, ఫారెస్ట్ వాళ్ళ దగ్గర ఇంకొకటి ఉంటుంది, లోకల్ బాడీ దగ్గర మళ్ళీ ఒకటి ఉంటుంది. ఏ రికార్డుకి ఏ రికార్డుకి లంకే కుదరదు. బ్యాంకు వాళ్ళ దగ్గర వేరే ఉంటుంది, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర వేరే ఉంటుంది. ఇప్పుడు అవన్నీ ఉండవు. అన్ని రికార్డులు ఒకే చోటకు వస్తాయి, ఒకే చోట మనకు కనపడతాయి. అంత మాత్రమే కాదు, పెద్దలు చెప్పినట్టుగా ఆ రికార్డు ఫీల్డ్కి అద్దం పట్టేలాగా ఉంటుంది. మిర్రర్ ప్రిన్సిపల్, ఏ రికార్డులో ఏ చేంజ్ జరిగినా వెంటనే జరిగిపోతుంది, ఏ మార్పు జరిగినా వెంటనే వచ్చేస్తుంది. మిర్రర్ ప్రిన్సిపల్ సాధించాలనుకుంటున్నారు. కంప్యూటరైజేషన్ జరగాలి, మిర్రర్ ప్రిన్సిపల్ సాధించాలి. దీనికోసం రెండు పథకాలు మన కేంద్రం పెట్టుకుంది. మొదట్లో రెండు వేల నాలుగులో ఒక కేంద్ర పథకం ఉండేది, N L R M P, National Land Records Modernisation Programme పేరుతోటి. దాన్ని ఇటీవల కాలంలో కొంత మార్పు చేర్పులు చేసి డిఐఎల్ఆర్ఎంపి పథకంగా అమలు చేస్తున్నాం. Digital India Land Records Modernisation Programme పేరుతోటి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ సాధించడానికి ఒక లక్ష్యం పెట్టుకున్నాం. ఇవన్నీ సాధిస్తూ ఇప్పుడున్న టైటిల్ రిజ మన డీడ్స్ రిజిస్ట్రేషన్ సిస్టాన్ని తొలగించి టైటిల్ రిజిస్ట్రేషన్ వ్యవస్థకు పోవాలంటున్నాం. తేడా అర్థం కావాలంటే మనకు జోక్ గుర్తుంటుంది, లాయర్లందరూ మనం చాలాసార్లు మాట్లాడుకుంటూ ఉంటాం కూడా. హైదరాబాద్లో చార్మినార్ని నేను అమ్మొచ్చు, మీరు కొనుక్కోవచ్చు, డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కూడా అయిపోతుంది. ఎందుకు? సబ్ రిజిస్ట్రార్కి నువ్వేమవుతున్నావు వాడికి ఏం పట్టింపు ఉంటుంది? డబ్బులు కట్టినావా లేదా, స్టాంప్ డ్యూటీ కట్టినావా, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టినావా, కావాలంటే ఇప్పుడు ఆధార్ కార్డు అడుగుతారు, ఇంకేదో ఐడెంటిటీ ఎస్టాబ్లిష్ చేస్తారు, రిజిస్ట్రేషన్ అయిపోతుంది. అంటే ఏంటి, మనం కాగితాలను రిజిస్టర్ చేస్తున్నాం కానీ కాగితాల్లో ఉన్న హక్కులను మనం రిజిస్ట్రేషన్ చేయట్లేదు. హక్కులను ఎవరు వెరిఫై కూడా చేయట్లేదు. కానీ రాబోయే రోజులలో ఇది తొలగించేసి రిజిస్ట్రేషన్ జరుగుతున్నప్పుడే హక్కులని వెరిఫై చేసి హక్కుల రిజిస్ట్రేషన్ చేయాలి అని అనుకుంటున్నాం కొత్త సిస్టమ్ ద్వారా. ఈ మార్పు రాబోతుంది. అంతేకాదు, ఏ భూమినైనా ఎక్కడి నుంచినైనా రిజిస్ట్రేషన్ తీసుకొచ్చే వ్యవస్థ. జమ్మూ కాశ్మీర్లో ఉన్న భూమిని కూడా విజయవాడలో, తాడేపల్లిలో ఈ హోటల్లో కూర్చొని కొనుక్కొని అమ్మకం చేసుకునే అవకాశం కల్పించాలి అనేది.
దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న భూమి రికార్డులు తెలుగులో కనబడతాయి, కర్ణాటకలో ఉన్న ఆయన ఈ భూమి రికార్డులు చదువుకోవాలనుకుంటున్నాడు. ఇప్పుడు నాకు అవకాశం ఉంటుందా? ఏముండదు. కానీ రాబోయే సిస్టంలో ఏ రాష్ట్రంలో ఉన్న భూమి రికార్డు వాళ్ళు ఎంటర్ చేయగానే పదహారు భాష మారిపోతుంది. ఏ రాష్ట్రం రికార్డు అయినా మనం ఎక్కడైనా చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ సాధించిన తర్వాత లాస్ట్ స్టెప్ ఏంటంటే ఆ రికార్డుకి గవర్నమెంటే గ్యారంటీ ఇస్తానంటుంది. ఈ రోజు నేను ఒక కారు కొనుక్కున్నా, లేదా ఇప్పుడు నేను ఒక ప్లా అపార్ట్మెంట్ కొనుక్కుంటా, లేదా బైక్ కొనుక్కున్నా, నా తప్పున్నానో అవతలోడు తప్పు వల్లనో నా కార్కి యాక్సిడెంట్ అయిందో, నా బైక్కి యాక్సిడెంట్ అయింది, ఓ లక్ష రూపాయలు పెట్టి బైక్ కొనుక్కున్నా, ఓ ఇరవై లక్షలు పెట్టి కారు కొనుక్కున్నా, అప్పుడు ఏమవుతుంది? యాక్సిడెంట్ అయితే ఎవరు తప్పున్నా సరే ఎంతో కొంత నాకు ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి, అట్లీస్ట్ నా కారు అన్న ఉంటుంది, కారు వల్ల నష్టం జరిగితే డబ్బులు అని వస్తాయి. మరి నేను జీవితకాలం ఎర్నింగ్స్ పెట్టుకొని నా రిటైర్మెంట్ దశలో పోయి ఓ ఇరవై లక్షలు ముప్పై లక్షలు పెట్టి ఒక ప్లాట్ కొనుక్కుంటే, కొనుక్కున్న తర్వాత తెలుస్తుంది డబుల్ రిజిస్ట్రేషన్ అయిపోయింది, లేదు లేదు కొన్ని ఇప్పుడు పెద్దలు అదే జైన్ గారు చెప్పారు, సిద్ధా జైన్ గారు చెప్పారు, అది ఏదో అసైన్ ల్యాండ్ అట, అప్పుడు తెలుస్తుంది, లేదు అది శీకం ల్యాండ్ అని చెప్పి మాకు నోటీస్ వస్తుంది, ఏదో చుక్కల భూములు ఉందని చెప్తారు కొన్న తర్వాత. మరి అప్పుడు ఏమవుతుంది? నాకు నా సర్వస్వం దారపోసి కొనుక్కున్న ఆస్తి కాస్త బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది, డబ్బులు రావు, భూమి మిగలదు. ఇప్పుడు ప్రభుత్వం ముందుకు వచ్చి ఏమంటది? బాబు నువ్వు కనుక భూములు కొనుక్కుంటే రిజిస్ట్రేషన్ కనుక అయిపోతే నీ రికార్డుకి నేనే గ్యారంటీ ఉంటా, ఒకవేళ ఏమన్నా టైటిల్కి ఇబ్బంది అయ్యి నష్టపోవాల్సిన పరిస్థితి వస్తే నేను ఇన్సూరెన్స్ డబ్బులు ఇస్తా అని చెప్తున్నారు. మరి మనకేం నష్టం వస్తుంది? గవర్నమెంట్ నీ హక్కుకి నేను గ్యారంటీగా నిలబడతాను, నీకు నష్టం జరిగితే నేను ఇన్సూరెన్స్ డబ్బులు కట్టిస్తాను అన్నప్పుడు అసలు రాష్ట్రం మొత్తం పండగ చేసుకోవాల్సిన ఈ చట్టం అపోహలు వస్తున్నాయి, అనుమానాలు వస్తున్నాయి, ఇది నల్ల చట్టము, ఇది ఇంకేదో ఇంకేదో అనుకున్నప్పుడు కొంత అంటే భూమి హక్కుల మీద పనిచేసేవాడిగా ఇబ్బంది అనిపిస్తుంది. తర్వాత ఒక్కసారి లోతుగా ఆలోచించి కూడా అది కూడా చూడాలి, ఎందుకు వస్తుంది మరి ఇంత మంచి చట్టం కదా, ఇంత మంచి చట్టాన్ని తీసుకొస్తున్నప్పుడు ఎందుకు జరుగుతుందంటే ఇప్పటిదాకా లేని చట్టం, భారతదేశంలో ఇట్లాంటి ప్రయత్నం ఇప్పటిదాకా జరగలే. ఎప్పటి నుంచి మొదలుపెట్టినాం? ఎనభై తొమ్మిదిలో రిపోర్ట్ వచ్చింది, రెండు వేల నాలుగులో ఎన్ఆర్ఎల్ఎంపి పథకాన్ని రూపొందించుకున్నాం. ఆ తర్వాత ఆ పథకం వచ్చినాక మొట్టమొదటి మోడల్ చట్టం రెండు వేల తొమ్మిదిలో తయారు చేసుకున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే చట్టం చేసిందో అదొక ముసాయిదా రూపకంగా కేంద్ర ప్రభుత్వం రూపొందించింది రెండు వేల తొమ్మిదిలో. రెండు వేల పదకొండులో ఒక ముసాయిదా చట్టం వచ్చింది, పదిహేనులో ఒకటి వచ్చింది, తర్వాత ఒక రోడ్డు మ్యాప్ కూడా వచ్చింది. ఈ టైటిల్ గ్యారంటీని సాధించడం కోసం ఏమేం పనులు చేయాలి, ఎట్లా చేయాలి, ఏం చేస్తే మనం ఆ దశకు చేరుకోగలుగుతామని ఒక రోడ్ మ్యాప్ తయారైంది. దానికి అనుకూలంగా మళ్ళొక కొత్త మోడల్ చట్టం ఇటీవల వచ్చింది. చాలా రాష్ట్రాలని అడిగితే కూడా ప్రయత్నాలైతే జరిగినాయి, కానీ ఈ దశ వరకు వచ్చిన రాష్ట్రం ఏదన్నా ఉంది అంటే ఆంధ్రప్రదేశ్. ఒకటి చట్టం చేసుకున్నారు, రెండు ఆ చట్టం అమలు కావాలంటే అన్నిటికంటే కీలకం భూముల సర్వే. భూమి సర్వే చేయకుండా టైటిల్ గ్యారంటీ సాధ్యమే కాదు, ల్యాండ్ టైటిలింగ్ సాధ్యం కాదు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ భూముల్ని వ్యవసాయేతర భూముల సర్వే చేస్తుంది. కాబట్టి ఈ చట్టాన్ని మనం గనక అమలు చేసుకుంటే రాబోయే రోజుల్లో నేను ఇంతకుముందు చెప్పిన సమస్యలు ఏవైతే ఉన్నాయో, సివిల్ కేసెస్ కావచ్చు, క్రిమినల్ కేసెస్ కావచ్చు, ఆర్థికంగా నష్టం కావచ్చు, ఇవన్నిటినీ ఓవర్కమ్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మరి ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయి అంటే, నేను ఇప్పుడు పెద్దలు ఇద్దరు కూర్చున్నారు కాబట్టి మీకు అందరికీ మళ్ళీ అందరి అందరి సమక్షంలో రిక్వెస్ట్ చేస్తున్నా, సార్ ఈ చట్టాన్ని అందరికీ చెప్పండి, ఈ చట్టాన్ని ఇంటింటికి చెప్పండి, ప్రతి రైతుకు చెప్పండి, ఈ చట్టం ద్వారా ఏం జరగబోతుంది, వాళ్ళ ఇంటికి ఏం మేలు చేయబోతుంది కనుక ఒక్కసారి రైతుకు అర్థమైతే మనం ఇక్కడ కూర్చోవాల్సిన మా కూర్చొని మాట్లాడుకోవాల్సిన అవసరం ఉండదు. రైతులే చెప్తారు, మీ చట్టాన్ని మీరు తొందరగా అమలు చేయండి చేయండి అని చెప్పి రైతులు అడుగుతారు. ఇక ఇంకొక అనుమానం ఎందుకు వస్తుందంటే, I should speak like a lawyer. I'm a trained lawyer. Twenty ఇయర్స్గా లాయర్గా ఆర్గ్యూ చేసినప్పుడు లీగల్ కమ్యూనిటీలో రెండు అనుమానాలు ఉన్నాయి. ఒకటి, ఈ కేసులు ఒక్కసారి పెరిగిపోతాయి కదా, టైటిల్ చట్టం రాగానే విపరీతంగా కేసులు పెరుగుతాయి, సమస్యలు చాలా ఉంటాయి కాబట్టి ప్రతి వాళ్ళు ఈ ఈ కేసులు రా. ఇంకొక మాట కూడా చెప్పాలి, ఆర్ఓఆర్ చట్టం కింద మనం వన్ బిలో ఎంటర్ చేయించుకున్నాం, పాస్బుక్ తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా రికార్డులో కనుక ఇబ్బందులు ఉంటే ఓ ఇరవై ఏళ్ళ తర్వాత గుర్తొచ్చి కూడా సార్ కనుక కలెక్టర్గా ఉండుంటే, జేసీగా ఉన్నప్పుడు సార్ నా రికార్డులో ఇరవై ఏళ్ళ కింద తప్పు జరిగింది కరెక్షన్ చేయండి అని పిటిషన్ పెట్టుకుంటే కూడా వాళ్ళకి అధికారం ఉండేటివి, కరెక్షన్ చేస్తే స్కోప్ ఉండేది. కానీ ఈ రోజున ఈ టైటిల్ గ్యారంటీ చట్టం వచ్చిన తర్వాత ఒక కాల పరిమితి ఉంది. ఇంకో ఇంత కాలం తర్వాత మీరు మళ్ళీ మళ్ళీ దీన్ని ఛాలెంజ్ చేయడానికి వీలు లేదు అన్నారు. ఇది ఒకటి సందేహాలకు భయాలకు దారితీస్తుంది. కేసులు ఎక్కడికి వెళ్ళి వాదించాలి, ఎలాంటి కోర్టులు పెట్టబోతున్నారు, ఎలాంటి అథారిటీ ఉండబోతుంది, అందులో ఎవరు ఉండబోతున్నారు అనే ఒక అనుమానం వల్ల కూడా కొన్ని భయాలు పెరుగుతున్నాయి లీగల్ కమ్యూనిటీలో. మూడోది ఏంటంటే కేసుల కాల పరిమితి, ఎంత కాలంలో పరిష్కారం అవుతాయి, లాయర్లకు ఏమైనా కేసులు ఏమైనా తగ్గిపోతాయని ఒక అనుమానం కూడా ఉండొచ్చు. అందరూ ఆ మాట ఓపెన్గా మాట్లాడకపోయినా నేను ఆ మాట తీసుకొని కూడా చెప్పాలి. ఒక్కసారి టైటిల్ గ్యారంటీ టైటిల్ గ్యారంటీ అమల్లోకి వచ్చిన దేశాల సంఖ్య మనం చూస్తే దాదాపు తొంభై దేశాలలో ఈ టైటిల్ గ్యారంటీ చట్టం రకరకాల రూపాలలో అమల్లో ఉంది. అక్కడ అందరికీ లాయర్లకి పని ఎక్కువ పెరిగిపోయింది. They charge more fee than అని బిఫోర్. ఎందుకు ఈసారి ఇంకా ఇంకా కొంచెం ఎక్కువ పని ఎందుకు పెరుగుతుందంటే అది కేర్ఫుల్గా ఎగ్జామిన్ చేసుకోవాలి కాబట్టి. ఒక్కటే సమస్య ఎక్కడ వస్తుందంటే, we have to tune our selves. We now got tune to R O R Act, we now got tune to appear before civil courts, fighting civil litigation for some time. But now we have to get ourselves tuned to a new act. We need to get ourselves tuned to have a different kind of knowledge. భూమి చట్టాల మీద ఒక రకమైన ఇంకొక రకమైన అంటే కొత్తగా మళ్ళీ నేర్చుకొని కొత్తగా స్కిల్స్ చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది కాబట్టి కొన్ని సందేహాలు ఉన్నాయి. సిరాజ్ జైన్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, ఆయన అన్ని పేర్లు చదివారు లిస్ట్లో, ఒక ఇరవై ఇరవై ముప్పై పేర్లు చదివి వీళ్ళందరూ ఎవరు అంటే వాళ్ళందరూ దేశానికి స్వాతంత్రం తెచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా లాయర్లే.
లాయర్లే ఈ దేశాన్ని నిలబెట్టారు. We are all social engineers. దేశానికి మంచి జరుగుతుంది అంటే, ప్రజలకు మంచి జరుగుతుందంటే, మంచి జరగటం కోసం కొట్లాటంలో మేమే ముందుంటాం, మంచి జరిగేలాగా చూడటం కూడా మేమే ముందుంటాం. కాబట్టి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కూడా లాయర్సే చట్టానికి ఛాంపియన్స్ కావాలి. ఈ చట్టం యొక్క ఫలితాలన్నీ ప్రజలకు తీసుకెళ్లటంలో కూడా లీగల్ కమ్యూనిటీ ముందుండాలి, ముందుంటుందని ప్రభుత్వానికి చెప్దాం. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఈ రాష్ట్రానికి మెసేజ్ ఇద్దాం. ముందు ఇంకొక రిక్వెస్ట్ కూడా, చట్టం అయితే వచ్చింది, చట్టం అమల్లోకి వచ్చి డేట్ నోటిఫై అయిపోయింది, రూల్స్ రావాల్సి ఉంది. కాబట్టి రూల్స్ తయారు చేసేటప్పుడు, కొత్త వ్యవస్థల్ని రూపొందించేటప్పుడు ఇంతకుముందు కన్సల్ట్ చేసినట్టుగానే విస్తృతంగా అందరి అభిప్రాయాలు తీసుకొని ప్రాసెస్ కూడా సింపుల్గా ఉండేటట్టుగా, ఈ ప్రాసెస్లో మళ్ళీ ఎవరికి నష్టం జరగకుండా కనుక జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ చట్టాన్ని పూర్తిగా అమలు చేయటానికి ఇదే స్పీడ్లో వెళ్తే ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలలో పూర్తి చేయొచ్చు. ఇది పూర్తయిపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే దేశంలో ముందంజలో ఉండడానికి ఇదే ఒక దోహదం చేస్తుంది. We will be a number one state in the country if you implement this law in its true spirit. ఇక ఇంకొక మాట నేను చెప్పకుండా ఉండలేను. రైతుల కష్టాలు చూస్తే భూమి ఉండి కూడా కాగితం సరిగ్గా లేక, కాగితం ఉన్న రికార్డులు సరిగ్గా లేదనో, పాస్బుక్ లేదనో, ఒక్కసారి గ్రామాలకు వెళ్ళి చూడండి, కొన్ని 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 వందల వేల జీవితాలు నాశనం అయిపోయినాయి. ఒక క్రిమినల్ కేసు ఉందంటే ఒక వ్యక్తికి ఇబ్బంది, కానీ ఒక కుటుంబం నుంచి భూమి పోయింది అంటే ఒక తరాలు తరాలుగా నాశనం అయిపోతాయి. ఒక్కటే ఒక కేసు మీ ముందు నుంచి ముగిస్తా. నా మొదటి కేసు నల్సార్ నుంచి బయటికి రాగానే పారాలీగల్ ప్రోగ్రామ్ డిజైన్ చేస్తున్నప్పుడు ఫస్ట్ కేసు ఆదిలాబాద్లో అప్పటి మంత్రి జైరాం రమేష్ గారు టూర్లో ఉన్నారు. ఆ గ్రామానికి పోయినప్పుడు ఒక ట్రైబల్ ఉమెన్ వచ్చి ఒక మాట చెప్పుకుంది మంత్రి గారికి. ఏమన్నదంటే, సార్ నేను మండల సమాఖ్య అధ్యక్షురాలనైనా, మహిళా సంఘాలలో ఎస్హెచ్జిలో సభ్యులుగా ఉన్నా, నేను మండల సమాఖ్య అధ్యక్షురాలనైనా, కానీ నా సొంత కేసునే పరిష్కారం లేకపోతే నన్ను కొంతమంది అడుగుతున్నారు, నీ కేసే నువ్వు చేసుకోలేకపోయినా నువ్వు మాకేం చెప్తావు అని అంటున్నాడు. సో మీ ఏమన్నా చేసి నా భూమి ఇప్పించండి అయ్యా అని అడిగింది. పక్కనే పీఓఐటీడే గారు ఉన్నారు. పిలిచి అడిగి పిటిషన్ తీసుకొని ఆమె దరఖాస్తు రాసిచ్చింది. మా నాన్న టైంలో పద్దెనిమిది ఎకరాల భూమి పోయింది, వేరే మనీ లెండర్ చేతిలో ఉంది, ఆ భూమి నాకు ఇప్పించండి అని పీఓ గారు నోటీస్ తీసుకున్నారు, ఆ దరఖాస్తు తీసుకున్నారు. తీసుకొని ఒక చిన్న పని చేశారు. పలానా దరఖాస్తు నాకు వచ్చింది, ఈ కేసు పరిష్కారం అయ్యేంత వరకు మీరు ఆ భూమిని అమ్మటానికి వీలు లేదు అని చెప్పి ఒక నోటీస్ ఇష్యూ చేశారు. ఆ వెంటనే అవతల వ్యక్తి హైకోర్టుకు పోయి ఆ ప్రొసీడింగ్స్ మీద స్టే తెచ్చుకున్నారు. ఎందుకంటే అది షెడ్యూల్డ్ ప్రాంతము. ఎందుకు స్టే ఇచ్చారంటే ఇంతకు మునిపే ఎల్టీఆర్ కేసు అయిపోయింది, అది నాన్ ట్రైబల్కి అనుకూలంగా తీర్పు ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి మళ్ళీ ఆఫీసర్స్ హరాస్ చేస్తున్నారని కోర్టుకు రిప్రజెంట్ చేసుకుంటే ఫేవరబుల్ ఆర్డర్ వచ్చింది. ఒక్కసారి లోపలికి వెళ్ళి చూస్తే ఏముంది, ఒక ట్రైబల్ తన భూమి పద్దెనిమిది ఎకరాలు కోల్పోయాడు, ఎల్టీఆర్ కేసు అయింది, కింద అథారిటీ ట్రైబల్కి అనుకూలంగా తీర్పిచ్చింది, అపిలేట్ అథారిటీ తీర్పిచ్చింది, జిల్లా కలెక్టర్ తీర్పిచ్చాడు, పైన రివిజనల్ అథారిటీ కూడా అనుకూలంగా ట్రైబల్ అనుకూలంగా తీర్పిచ్చిన తర్వాత హైకోర్టుకు వెళ్తే తెలంగాణ ప్రాంతం కేసు ఇది. తెలంగాణలో ఎల్టీఆర్ పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి అమల్లోకి వచ్చింది. ఈ ట్రాన్సాక్షన్ అరవై రెండులో జరిగింది కాబట్టి ఎల్టీఆర్ వర్తించదు, ఈ కేసు ఈ ఆర్డర్లను చెల్లవని కొట్టేశారు. ఇప్పుడు ఆ కేసు మనం పరిష్కారం చేయాలి. మేము దాంట్లో కనిపెట్టిందల్లా ఏంటంటే అది అసైన్ ల్యాండ్ అని తెలుసుకొని ఇంకొక మార్గంగా పిఓటి చట్టం కింద తహసీల్దార్ దగ్గర పద్దెనిమిది ఎకరాలు ఇప్పించినాం. కేసు ఏంటనేది ఇంపార్టెంట్ కాదు, పద్దెనిమిది ఎకరాలకి ముప్పై ఏడు సంవత్సరాలు పట్టింది ఆ గిరిజన మహిళకి తిరిగి తెచ్చుకోవడానికి. అది రాకపోవడానికి కారణం ఏంటంటే రికార్డ్ సరిగా లేకపోవటం వల్ల. ఆ పద్దెనిమిది ఎకరాలు ఇప్పించిన తర్వాత ఇంటికి పిలిచింది భోజనం పెట్టడానికి, చాలా గుడిసెలో చిన్నపాటి ఇల్లు, ఆ భోజనం పెట్టి తిన్న తర్వాత చేయి కడుక్కుంటూ నాకు అన్నది, అయ్యా మా కుటుంబానికి నువ్వే దేవుడు, ఇప్పుడు మాకు తిండి దొరుకుతుంది, నలుగురు అన్నదమ్ములను తలా ఇంత పంచుకొని సంతోషంగా ఉంటున్నాను అని. ఇరవై ఏళ్ళు కావస్తున్నా నేను ఆ కేసు మర్చిపోలే. ఎందుకంటే ఒక కుటుంబానికి భూమి ఇప్పిస్తే వచ్చే ఆనందం ఎంత ఉంటుందో ఊహించుకోండి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి రైతుకు తన భూమి మీద భద్రత వచ్చి భూమి ఉన్న చేతిలోనే కాగితాలు ఉండి సంతోషంగా ఉండగలిగితే వాళ్ళు ఇచ్చే బ్లెస్సింగ్సే మనందరికీ నిజమైన ఫీజు అవుతుంది. అలా ఆ దశగా మనం అందరం పనిచేస్తామని, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ భూ వివాద రా వివాద రహిత రాష్ట్రంగా తయారు కావాలని, అందులో మనందరి పాత్ర ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మళ్ళొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you very much.